To all. Today special వచ్చేసి మొగలాయి బిర్యానీ. దానికోసం కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. నెక్స్ట్
కర్రీలో mutton chicken చెప్పండి.
mutton and chicken కలిపి మొగలాయి బిర్యానీ చేస్తున్నా. లాస్ట్లో ఎగ్ కూడా యాడ్ చేస్తాం.
అలా చూస్తూ ఉండండి.
నెక్స్ట్ రైస్ కోసం
అది సాజీ
సాజీరా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెం ఆకు వేసుకుందాం.
బిర్యానీ ఆకు, చెక్క,
వీటి నేమ్స్ మీకు తెలిసే ఉంటుంది.
పువ్వు, లవంగం పెట్టండి. రెండు మిరియాలు
వేసావా?
అంతే.
నెక్స్ట్
అదే వేసుకో.
ఇలాచి. నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రైడ్ ఆనియన్స్ రెడీగా ఉంచుకోవాలి. కరివేపాకు హెల్దీ కాబట్టి కొంచెం, అలాగే పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ కొంచెం కొంచెం వేసేసుకుందాం. లెమన్ ఒకటి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. జస్ట్ చూపించు కొంచెం లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మేము హాఫ్ కిలో రైస్కి half kilo chicken. Okay friends, దీన్ని బాగా కలుపుకుందాం.
మగ్గించండి మగ్గించండి. ఇదిగోండి రెడీగా మటన్ చికెన్ కలిపి బిర్యానీ కోసం దమ్ బిర్యానీ ఇలా మొగలై బిర్యానీ చేస్తున్నాం. లాస్ట్లో ఎగ్గులు వేస్తారు. ఎగ్ ఇదిగోండి పీసెస్ ఎలా ఉడికాయో. ఎవరు రాలి, మేమే వెళ్తాం యూట్యూబ్, మేమే వెళ్ళాలి. ఫ్రెండ్స్ రండి, హాయిలు బాయిలు చెప్పండి. మా వదిన సాల్ట్ వేస్తుంది.
ఇది సాల్ట్ మనం రైస్ పట్టాలి కాబట్టి ఇందులో వేసుకోవాలి, సరిపోతుంది.
హాయ్ చెప్పండి వచ్చిన వాళ్ళు.
హాయ్ చెప్పండి. మీకు మంచి స్పైసీ బిర్యానీ చూపిస్తాము అండ్ హెల్తీ బిర్యానీ, తక్కువ స్పైసీతో హెల్దీ బిర్యానీ చేపిస్తాను. ఇది చూసారా కర్రీ, ఇందులో చికెన్ అండ్ కొంచెం మటన్ వేసుకున్నా.
రెడీ అయిపోయింది.
కాలేజ్
మంచిగా దమ్ వేస్తే బాగుంటుంది.
చేప తీస్తే వేసుకో.
చూసారు కదా, ఇది బాగా బాయిల్ అవ్వాలి. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నా.
చిట్టి స్పూన్ ఇచ్చివా. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటే మనకి రైస్ బాగా పడుతుంది.
స్పూన్ గరిట
హాయ్ నివేద గారు, ఇక్కడ ఉంది. దీన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇలా లెమన్ అన్నీ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసి బాగా మరగాలి. ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం, బాస్మతి రైస్, అవి ఇందులో వేసేసుకోవాలి. చూసా, ఫ్రైడ్ ఆనియన్స్ మనం ముందే ప్రిపేర్ చేసుకోవాలి ఇలా. అండ్ పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ కర్రీ కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నీ ఇందులో కూడా మొత్తం అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో సూపర్గా వస్తుంది. ఇలా
సాల్ట్ చెక్ చేయండి.
సాల్ట్
వాటర్ వాటర్ ఉంచారు, చాలా తీసేసింది.
ఇందులో సాల్ట్ వేసి చూసుకుందాం.
చేసుకుంటున్నాం. ఆల్రెడీ నానపెట్టుకున్నాం ఒక గంట ముందు బాస్మతి రైస్. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాక దమ్లో వేసుకున్నాం. ఇదిగోండి చూడండి,
పెట్టుకోవాలా?
ఎవరు లేరు.
నేను వేస్తాను. ఏది గోన్లోనేనా?
హాయ్ ఫ్రెండ్స్, చూసారా దమ్ బిర్యానీకి ఈ విధంగా రైస్ ఉడకబెట్టుకోవాలి. హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో చికెన్ వేసుకున్నాం. చూసారా, ఆల్రెడీ కూర ప్రిపేర్ చేశాను ఇప్పుడే. ఏంటి? Thank you.
హాయ్, చూసారా, ఈ విధంగా రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు చేయాలంటే ఈ కూర తీసేయాలి కొంచెం.
ఏ పైన వేస్తారు, మధ్యలో లేయర్ వేస్తారా? తీద్దాంలే.
మొదలుగుండి వద్దని నాన్న, నువ్వు లేత పడ్డు మనసు ఇగో ఇవి లేతవే. మూతులే అది మొదలు తీరు నాన్న తెలుసు కదా వస్తుంది.